మరో గుడ్ న్యూస్ షేర్ చేసుకోబోతున్న అక్కినేని ఫ్యామిలీ. అక్కినేని ఫ్యామిలీ ప్రస్తుతం అయితే సంబరాల్లో మునిగి తేలుతుంది. ఇటీవల nagachaitanya మ్యారేజ్తో వాళ్ళ కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఈ మధ్య కాలంలో nagachaitanya నటి శోభితను ప్రేమించి ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. వీరి వివాహం అన్నపూర్ణ స్టూడియోలో గ్రాండ్గా చేసుకున్నారు. అలాగే nagachaitanya marriage తర్వాత తండేల్ మూవీ హిట్తో మంచి జోష్ మీద ఉన్నాడు. ఈ తండేల్ మూవీ చందు మొండేటి దర్శకత్వంలో వచ్చి nagachaitanya కెరియర్లోనే భారీ విజయాన్ని అందుకున్నాడనే చెప్పాలి. ఈ సినిమాలో nagachaitanya అద్భుతంగా నటించి మెప్పించాడు. ఇక ఇప్పుడు అక్కినేని ఫ్యామిలీ మరో గుడ్ న్యూస్ షేర్ చేసుకోబోతున్నారంటూ సోషల్ మీడియాలో వార్త చక్కర్లు కొడుతుంది. మరోసారి అక్కినేని ఇంట పెళ్లి జరగబోతుంది అంటూ వార్తలు తెగ హల్చల్ చేస్తున్నాయి. nagachaitanya పెళ్లి సమయంలోనే అఖిల్ కూడా తన ప్రేయసితో ఎంగేజ్మెంట్ తన ఫ్యామిలీ సమక్షంలోనే చేసుకున్నాడు. ఆ విషయం అందరికీ తెలిసిందే. అఖిల్ అయితే జైనాబ్ అనే అమ్మాయితో జైనాబ్ అనే అమ్మాయితో అఖిల్కి ఎంగేజ్మెంట్ తన కుటుంబ సభ్యుల మధ్య తన ఇంట్లోనే జరిగింది. అఖిల్ ఎంగేజ్మెంట్ విషయాన్ని అయితే నాగార్జున గారే తన సోషల్ మీడియా అకౌంట్లో ఫోటోలు పెట్టి మరీ తెలిపారు. ఇక ఇప్పుడు అఖిల్ మ్యారేజ్ అయితే మార్చి ఇరవై నాలుగున జరగబోతుందంట. ఇరు కుటుంబాలు చర్చించుకొని డేట్ని అయితే ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే అఖిల్ మ్యారేజ్ని కూడా ఘనంగా చేయబోతున్నారని టాక్.